యోహాను సువార్త పదమూడు చాలా జాగ్రత్తగా చదవండి ఈ మాటలు, వెరీ వెరీ ఇంపార్టెంట్. బైబిల్ని సరిగ్గా అవగాహన చేసుకోలేక మిడిమిడి జ్ఞానంతో ఎలాగ తప్పుత్రోవ పడుతుందో ఈరోజు క్రైస్తవ సమాజం తమ స్వకీయ నాశనానికి వెళ్ళిపోతున్నారు. జాగ్రత్త, చదవండి ఒకసారి. మీ దగ్గర అదే మాటలు, మా దగ్గర అదే మాటలు, ఒకే గ్రంథం. ఏమని రాయబడింది? యోహాను సువార్త పదమూడో అధ్యాయం పదహారు వచనం చూడండి. యోహాను సువార్త పదమూడో అధ్యాయం పదహారు వచనం, దాసుడు తన యజమానుని కంటే గొప్పవాడు కాడు. దాసుడు యజమానుల కోసం మాట్లాడుతున్నాడు. పంపబడిన వాడు తన్ను పంపిన వాని కంటే గొప్పవాడు కాడు. ఎవరన్నారు ఈ మాట? ఈ మాట ఎవరన్నారు? ఏమండి? యేసు ప్రభు వారే. ఇదేంటండి, స్వయంగా యేసుక్రీస్తు వారే ఈ మాటలు ప్రత్యక్షంగా మాట్లాడుతూ ఏమని ఒప్పుకుంటున్నారు? ఒప్పుకోలంటారు దాన్ని కన్ఫెషన్. కన్ఫెషన్ తప్పు చేసినందుకు వచ్చే కన్ఫెషన్ కాదు, వాస్తవాన్ని అంగీకరించడానికి కన్ఫెషన్ అంటారు. పదాలు కూడా తెలియదు చాలా మందికి. యేసుప్రభు తక్కువ చేయలేదండి. యేసుప్రభు ఘనత యేసుప్రభుదే, తండ్రి ఘనత తండ్రిదే. వీళ్ళిద్దరిలో ఎవరు గొప్పవాళ్ళంటే కన్న పరలోకమందున్న తండ్రి గొప్పడు. యేసు దగ్గరైతే మనందరికంటే అంటారా? యేసుప్రభు మనందరికంటే గొప్పడు. యేసుప్రభు కంటే గొప్పలు ఎవరు అన్నారు? ఉన్నారు. ఎవరు? ఆయనే తండ్రి అయిన దేవుడు. మనందరికంటే యేసుప్రభువే నెంబర్ వన్ గొప్పోడు ఆయన. మనందరికంటే, బైబిల్లో ఉన్న భక్తుల కంటే, మనుష్యులు సకల కోటి మనుష్యుల కంటే, సకల సృష్టిలో యేసుప్రభు ప్రథముడు, నెంబర్ వన్ అయితే ఆయనకు మించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా లేరా అని ప్రశ్నిస్తే లేరు అని సమాధానం రాకూడదు, ఉన్నారు అని సమాధానం రావాలి. ఇంతకీ ఎవరు వారు అంటే ఆయనే తండ్రి అయిన దేవుడు.